చూడండి గాయ్స్, ఈరోజు మన స్క్రాప్ షాప్కి అయితే రౌండ్ ఫిగర్ ఇలా రేకులు అయితే కట్టడం జరిగింది చూడండి. ఈ పని మొత్తం పూర్తి కావడానికి అయితే 2 రోజులు టైం అయితే పట్టింది. 2 నుంచి 3 రోజులు టైం పట్టింది. వాళ్ళైతే మంచిగా నీట్గా అయితే రేకులు అయితే సదిరి నీట్గా అయితే మంచిగా అయితే ఆ రేకులు అయితే కట్టారు. ఎంత మంచిగా కట్టారు చూడండి రేకులు అయితే. ఊపినా కూడా గట్టిగా ఉంటుంది. ఈ పోలు నేను వేసుకున్నా, ఇవి పైపులు అవతల పక్క నుంచి అయితే రేకులకైతే ఆ రేకులు అయితే వాళ్ళు జాలికిను పోళ్ళకైతే కట్టుకుంటూ వెళ్ళారు. ఈ కట్టిన వ్యక్తులు అయితే మా మామలు ఇద్దరు ఉన్నారు, మా బామ్మర్ది ఒక ఆయన ఉన్నాడు, మాకు దోస్తు ఇంకొక దోస్తు ఒక ఆయన ఉన్నాడు. నలుగురు అయితే మొత్తం అయితే రౌండ్ ఫిగర్ అయితే రేకులు అయితే కట్టారు. ఈ రేకులు కట్టడానికి వాళ్ళకైతే 3 రోజులు పట్టింది. 3 రోజులకైతే వాళ్ళైతే 7,000 తీసుకున్నారు. Please support me, please support me friends. Like, share, subscribe చేసుకోండి. ప్లీజ్ మా ఛానల్ సపోర్ట్ చేయండి.